హలో అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాకు, దీనికి సంబంధించింది కటింగ్కి అయితే వీడియో పెట్టానండి, ఓకేనా? ఇద్దరు ముగ్గురు అడిగారు సిస్టర్స్, స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టండి అని, ఓకేనా? నేను స్టిచ్చింగ్ వీడియో కూడా చేశాను ఫ్రెండ్స్, చూడండి సిస్టర్స్. ఇంతే స్టిచ్చింగ్ వీడియో అనేది, ఓకేనా? బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇదిగో బోట్ నెక్ లాగా, అంటే ఫ్రంట్ మామూలు నెక్కే పెట్టాను, ఇట్లా షేప్ అనేది ఇచ్చాను అన్నమాట, ఓకేనా? బ్యాక్ వచ్చేసి ఈ షేప్ ఇచ్చాను, ట్రయాంగిల్ కూడా కాదు, ఇది డైమండ్ షేపు, ఓకేనా? ఇది సీదా వైపు ఏమో కింద పెట్టేసుకోవాలి మెయిన్ క్లాత్, ఇదేమో ఉల్టా వైపు పెట్టేసుకోవాలి, అపోజిట్ లాగా వేసేసుకొని స్టిచ్ చేసేసుకోవడమే, ఓకేనా? చూడండి కొనలు ఉంటాయి చూసారా, అక్కడైతే చూసి సూది కింద దింపి మాత్రం తిప్పేయండి. అందులో కుట్టేటప్పుడే చూసారా చూపించినట్టుగా థ్రెడ్ కూడా పెట్టేసుకోండి. అప్పుడు అనేది ఆ కొనలు అనేది మంచిగా మనం లాక్కుంటే అయిపోయి శుభ్రంగా నీట్గా వస్తుంది, మనకు పని కూడా తగ్గినట్టు అనిపిస్తుంది, ఓకేనా? చూడండి అంతే ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసేసుకోండి, అంతే ఫ్రెండ్స్. చూడండి అక్కడక్కడ ఘాట్లు అనేది పెట్టండి, తిరిగే కాడ అక్కడ పెడితే నెక్ అనేది మంచిగా ఉబ్బు ఉబ్బు లేకుండా నీట్గా అనేది ఉంటుంది. ఇది చూడండి ఎలా తీసేసుకుంటున్నానో చూడండి, చూపించినట్టుగా మీరు కూడా అలా తీసేసుకుంటే అయిపోయింది. ఒకటి స్టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి పైన చూపించినట్టుగా, ఇదిగో అలా కుట్టేసేసుకోండి, ఓకేనా? నీట్గా ఒకటే లెవెల్ వచ్చేలాగున ఇది ఇట్లా చేతితోని వెనుక లోపల నుంచి చేయి పెట్టి మంచిగా పెట్టేసుకోండి, ఓకేనా? అట్లా లైనింగ్ క్లాత్ బయట కనబడకుండా మంచిగా స్టిచ్ చేసేసుకోండి. ఈ క్లాత్ అటు పోకుండా ఎక్కువ పోకుండా, ఎందుకంటే పోయిందనుకోండి క్లాత్ అనేది నీట్గా ఉండదు, పట్టేసినట్టు ఉంటుంది అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతాయి అంటే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది అయితే ఫ్రాక్ అయితే చాలా బాగుంది, చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి, బయట వచ్చాయి నాకు, మామూలుగా యూట్యూబ్లో వచ్చాయి, బయట ఫ్రెండ్స్ నా దగ్గర స్టిచ్చింగ్ చేసుకునే సిస్టర్స్ కూడా చాలా బాగుందనేసి ఈ ఫ్రాక్ చూసి నాకనేది ఇంకా కస్టమర్స్ పెరిగారు కొంతమంది అయితే, ఓకేనా? అంతే సైడ్ జాయింట్ చేస్తూ కట్ చేసేసుకున్నాను, వీడియో లెంత్ అయిద్దని మాత్రం అట్లా చూపిస్తాను నేను, కట్ చేసేసినాను, ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ డాట్ అనేది వేసేసుకోండి. ఫ్రాక్కి కూడా డాట్ వేసుకుంటే ఏంటంటే పట్టేసినట్టు ఉండదు, ఫ్రీగా ఉంటుంది పిల్లలకి, ఓకేనా? అంతే, ఓకే. మీకైతే ఈ ఫ్రాక్కి సంబంధించింది ఏమంటారు కొలతలు అయితే నేను పైన మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా?
ఇది నేను రాసి పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రాక్ ఫుల్ లెంత్ వచ్చేసి 52 ఇంచెస్, ఓకేనా. నడుము వచ్చేసి 32 ఇంచెస్, చెస్ట్ వచ్చేసి 36, షోల్డర్ వచ్చేసి 12 ఇంచెస్, ఫుల్ షోల్డర్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి పొడవు వచ్చేసి 10 ఇంచులు పెట్టాను, ఓకేనా. ఎల్బో హ్యాండ్స్ 10 ఇంచులు అన్నమాట, అంతే ఫ్రెండ్స్. ఇంకా నెక్ వచ్చేసి బ్యాక్ ఏమో 9 ఇంచెస్, ఫ్రంట్ ఏమో 5 ఇంచెస్ పెట్టాను ఫ్రెండ్స్. బాడీ పార్ట్ వచ్చేసి చూసారా, బాడీ పార్ట్ వచ్చేసి 14 ఇంచెస్, 14 ఇంచెస్ ఇది అన్నమాట, ఓకేనా. కావాలంటే చెప్పండి, నేను మళ్ళీ కమెంట్లో పెట్టి పిన్ చేసేస్తాను దీని కొలతలన్నీ రాసి, ఓకేనా ఫ్రెండ్స్. అంతే. ఇది చూడండి, ముందైతే నేను స్టార్ నెక్ ఇచ్చాను ఫ్రెండ్స్, ఎంత బాగుంది, చాలా బాగా అనేది వచ్చింది. ఇది నేను మామూలుగా కాన్వర్సర్ పేపర్ వేస్తాను, కానీ దీనికి ఎందుకు వేయలేదంటే ఇది మొత్తము పట్టు, ఎలా చెప్పాలి, మొత్తం అంచు అన్నమాట, బార్డర్ అండి, అందుకని మందంగానే ఉంది కాబట్టి పెట్టలేదు, అయితే సెట్ అయిపోయింది, ఓకేనా. పలసంగా ఉంటే మాత్రం కంపల్సరీ కాన్వర్సర్ పేపర్ వేయండి, ఇలా వేసినప్పుడు నీట్గా ఉంటుంది. ముందు వెనక బార్డరే వచ్చేసింది friends, front part back part కూడా. ఇదిగో చూడండి, చూపించినట్టుగా అట్లా అటాచ్ చేసేసుకున్నా. అటాచ్ చేసుకొని కట్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ కట్ చేసేసుకున్నాను, ఎందుకు చూపిస్తలేనంటే వీడియో లెంత్ ఇప్పటికే 20 మినిట్స్ అయింది ఫ్రెండ్స్. అలా సరేనా. ముందు ప్రిన్సెస్ కట్ లాగా, ముందు ప్రిన్సెస్ కట్ ఇచ్చానన్నమాట. చూడండి, ఇంత సింపుల్గా 4-5 ఇంచులు పొడవు తీసేసుకోండి, ఓకేనా. కింద నుంచి 5 ఇంచెస్ పొడవు తీసుకొని అక్కడ నుంచి 5.5 ఇంచులు లేదా 6 ఇంచులు, ఓకేనా. షోల్డర్ దగ్గర నుంచి కిందికి తీసుకోండి. ఇదిగో ఇట్లా, ఇక్కడ ఏమో 3.5 ఇంచెస్, ఓకేనా. ఇలా మన మధ్యలో 3.5 ఇంచులు వదిలేసుకొని అలా డ్రాయింగ్ చేసేసుకొని ఇదిగో మధ్యలో ఒక కుట్టు వేసేసుకోండి, ఎందుకంటే క్లాత్ పట్టదు కదా మనకు కుట్టుకి, అందుకని ఇలా ముందుగా మనం ఎక్కడైతే డ్రాయింగ్ చేసేసుకున్నామో అక్కడ ఒక స్టిచ్ చేసి వేసేసుకొని ఇదిగో ఇలా పట్టేసుకొని కింద ఏమో హాఫ్ ఇంచు మార్జిన్ తోటి, ఓకేనా. 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలేస్తాం కదా అలా అన్నమాట. హాఫ్ ఇంచు మార్జిన్ తోటి సన్న సన్నగా వచ్చేలాగున, ఇటు వచ్చేసరికి సన్నగా వచ్చేలాగున కుట్టేసుకోండి చూపించినట్టుగా. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్క స్టిచ్ కాకుండా 2 స్టిచ్లు వేసారంటే కొద్దిగా స్ట్రాంగ్ అనేది ఉంటాయి, కుట్టుపోకుండా. ఓకే, ఇది కూడా సేమ్ ఫ్రెండ్స్, సేమ్ అలాగే ఇది కూడా కుట్టేసుకోండి చూపించినట్టుగా, ఓకేనా.
మీకు నా వీడియోలు నచ్చుతున్నాయా లేదా, మీకు ఉపయోగపడుతుందా లేదా చిన్న కమెంట్స్. సిస్టర్ మీరు అడిగారు కదా కట్టింగ్ వీడియో పెట్టమంటే పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో పెట్టమన్నారు, స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి సిస్టర్, మీకు నచ్చినట్టయితే కంపల్సరీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి సిస్టర్, నేను మీకు వివరంగా చెప్పడానికైతే ట్రై చేస్తాను మీకోసం. ఓకేనా ఫ్రెండ్స్? సిస్టర్ ఓకేనా సిస్టర్? Thank you. అయిపోయింది చూడండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ హాఫ్ ఇంచ్ మనం వదిలేసుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకోండి. 2 స్టిచ్ 2 వేసేసుకుంటే అయిపోతుంది. ఇది కూడా సేమ్ కరెక్ట్గా పట్టుకోండి. ఓకేనా? నెక్ వైపు అయితే కరెక్ట్గా పెట్టుకోండి. ఇది హ్యాండ్ జాయింట్ వస్తుంది చూసారా, అటు కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు కానీ నెక్ వైపు అయితే ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి. ఓకేనా? చూడండి అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ బెల్ హ్యాండ్స్ అన్నమాట, అంటే బుగ్గ చేతులు. లైనింగ్ క్లాత్ లేదు, ఇది ఉల్టా సీదా అనేది తెలుస్తలేదు, సేమ్ ఉంది కాబట్టి. ఓకేనా? చూడండి మంచిగా ఫ్రిల్స్ అనేది పెట్టండి. వాళ్ళకు గుబ్రు గుబ్రుగా భలే ఉంటుంది. ఇది టిష్యూ శారీ అన్నమాట. అయితే భలే ఉందండి లేసి. అయితే హ్యాండ్స్ అవసరం లేదు హ్యాండ్స్, ఎందుకంటే తిను 13 ఇయర్స్ పాపనే అనుకుంటా, 13 ఇయర్సే ఉంటాయి అంతే. చూడండి ఇది అంచు ఉంది కదా, మనం పై వైపు చీరది, ఇది చీరలో పైన ఉంటుంది కదా అంచు, అది అయితే నేను అటాచ్ చేస్తున్నాను చూడండి. ఇలా చెప్పినట్టుగా అంచు అనేది కింద ఏదైతే మనం పట్టి అటాచ్ చేస్తామో అది కింద వైపు ఉండేలాగున ఉంచేసుకొని హ్యాండ్ పైన. ఓకేనా? హ్యాండ్ అనేది సీదా వైపు ఉంది చూసారా, నేను ఉల్టా వైపు జాయింట్ చేస్తున్నాను. ఇది సీదా అన్నమాట, సీదా వైపు పైన ఉండాలి. హ్యాండ్ అనేది పైన పెట్టుకొని అట్లా కుట్టేసుకొని ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఇదిగో అలా మలుచుకోండి. ఇది టిష్యూ క్లాత్ కాబట్టి అణిగినట్టు ఉండట్లేదని నేనైతే గుండు పిన్నులు అనేది పెట్టాను. మీ దగ్గర ఉంటే అలా పెట్టుకోండి అనేది, అప్పుడు అంటే పట్టి అనేది నీట్గా వస్తుంది. అయితే బార్డర్ అంతా పెట్టొచ్చు కానీ వాళ్ళకు వద్దు, చిన్నగానే ఉండని ఇట్లా పట్టి చిన్నగా పట్టి పెట్టుతారా అని చెప్పారు అక్క. ఆ అక్క చెప్పేసరికి నేను అట్లాగే పెట్టాను అనమాట. వాళ్ళ పాపకి కుట్టిస్తుంది. ఓకే, చాలా బాగుంది డ్రెస్ అయితే ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా బెల్ హ్యాండ్స్, బుగ్గ చేతులు ఎలా కటింగ్ చేసుకోవాలో చూసారు కదా. ఓకేనా? మీరు కటింగ్ చూసి ఉంటే మాత్రం స్టిచ్చింగ్ అనేది అర్థమవుతుంది, లేదంటే ఒకసారి కటింగ్ వీడియో దీని కింద లింక్ పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇదిగో పైన కూడా అలాగే ఆపోజిట్లా వచ్చేలాగా కుచ్చులు అనేది పెట్టేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత క్లాత్ని బట్టి. ఓకేనా? అలా కుచ్చులు అనేది వేసేసుకోండి.
అదే ఎందుకు అయిపోయింది. మళ్ళీ ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ సంకలో ఉంటే ఒకవేళ చేతిలో మనం స్టిచ్ చేసేటప్పుడు ఇదిగో షోల్డర్ జాయింట్లో చేస్తాం కదా, షోల్డర్కి మన హ్యాండ్స్ వేస్తాం కదా, అప్పుడు అనేది చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవచ్చు. నేను చూడండి కుట్టు అనేది ఒకటి వేసాను, ఎందుకంటే నేను లోతు తీయలేదండి ఫ్రంట్ పార్ట్లో, అందుకని ఇప్పుడు తీసాను. ఇదిగో మధ్యలో సెంటర్లో మనము ఆల్రెడీ కట్ చేసి పెడతాం కదా సెంటర్ పాయింట్, సెంటర్ పాయింట్ ఎగ్జాక్ట్గా మన షోల్డర్ జాయింట్ ఉంటుంది చూసారా, ఎగ్జాక్ట్గా రావాలి. అప్పుడే హ్యాండ్ అటు ఇటు అవ్వకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది చిన్న టిప్, ఇది మర్చిపోవద్దు మీరు, ఓకేనా. ఇగో ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే మిగిలితే అలా ఫ్రిల్స్ ఇప్పుడు పెట్టాను చూసారా, అలా కూర్చో ఒకటో రెండో ఎంత వస్తే అంత పెట్టేసుకోండి, ఓకేనా. ఇదిగో అలా అలా పెట్టేసుకోండి, చూసుకోండి ఒకసారి ఇటు నుంచి మొత్తం వస్తున్నాం కదా, ఒకసారి అనేది మీరు హ్యాండ్ సరిపోతుందా లేదా అనేది ఇటు సైడ్ చూసుకొని మిగిలిందంతా ఫ్రిల్స్ పెట్టకుండా వచ్చేయడం. అదిగో అలాగా చూడండి అయిపోయింది. ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి, ఓకేనా. ఈ చేయి ఎలాగైతే మనము స్టిచ్ చేసుకున్నామో ఇంకో చేతిని కూడా మనం అలాగే స్టిచ్ చేసుకొని హ్యాండ్ అయితే జాయింట్ చేసేసుకుందాం, ఓకేనా. ఈ చేయి ఎలా ఇటు ఏదే ఎలా ఇలా ఇలా ఈ వైపు ఎలాగైతే జాయింట్ చేసామో ఆ వైపు కూడా అలాగే సేమ్ కుట్టి జాయింట్ చేసేసాడే, ఓకేనా. అది అయిపోయింది. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్కి మనకు ఇది లైనింగ్ క్లాత్ ఎలా తీసానో చూసారు కదా, మనం మామూలుగా అంబ్రెల్లా ఫ్రాక్కి కటింగ్ చేస్తే ఎలా చేస్తామో అలా కట్ చేశాను అనమాట. అయితే ఎక్స్ట్రా ఉన్న కటింగ్లో ఉంటుంది కదా, మనకు సరిపోదు కదా ఇలా తీసినప్పుడని నేనైతే ఇదిగో అటాచ్ చేసేసుకొని కట్ చేసుకోవడమే. చూడండి సింపుల్గా ఇలా అటాచ్ చేసేసుకొని మీకు కటింగ్ వీడియో చూస్తే ఈ స్టిచ్చింగ్ అనేది అర్థమైపోతుంది. ఈ క్లాత్ ఎక్కడిది ఇంత పెద్దగా వచ్చింది అనేది కాకుండా మీకు అర్థమైపోతుంది, ఓకేనా. చూడండి అయిపోయింది, కట్ చేసేసుకుందాం మంచిగా పట్టుకొని. అయితే నేను ఇది ఎందుకు మామూలుగా కుచ్చులాగానే పెట్టొచ్చు, కానీ దీనికి ఎందుకు అలా పెట్టాను అని అంటే అది ఫ్రాక్, అది క్లాత్ అనేది టిష్యూ కదా, లేచినట్టు ఉంటుంది. మళ్ళీ ఇది కుచ్చులు అది కుచ్చులు అయ్యేసరికి మొత్తం నడుము కాడ బాగా ఇట్లా ఎత్తేసినట్టు ఉంటుందని నేను ఇలాగైతే నేను చేశాను. వాళ్ళు ఏం చెప్పలేదు, నేనే కుట్టాను. ఎందుకంటే నా మీదనే అన్ని వదిలేసినప్పుడు నాకు తెలిసినప్పుడు నేను మాత్రం పర్ఫెక్ట్గా చేయాలనుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఎక్స్ట్రా ఉన్నదంతా మనం ఆల్రెడీ ఒకటి కట్ అయి ఉంటుంది కదా, ఒక లేయర్ అయితే మనకు వచ్చి ఉంటుంది కదా, 2 లేయర్స్ వచ్చి ఉంటాయి, 2 లేయర్స్ మాత్రం అంటించుకోవాలి కాబట్టి అలా చూసుకొని ఇదిగో అట్లా కట్ చేసుకోండి సమానంగా. నేను పైన పిన్నులు పెట్టి ఉంచాను చూసారా, ఎందుకు కటింగ్ చేసేటప్పుడు పెట్టాను, మనకు స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇప్పుడు తీస్తున్నాను చూసారా. అలా అది కుట్టి కట్ చేసే వరకు ఆ ఫ్రిల్ అవి పిన్నులు అనేవి మీరు తీయకండి.
ఇదిగో చూడండి, ఇప్పుడు మీకు ఎంత వీలైతే అంత క్లాత్ని బట్టి మీరు కుచ్చులు వేసుకోవచ్చు. ఈ చీర మొత్తం పెట్టాను కాబట్టి కుచ్చులు అనేటివి నేను పెద్ద పెద్ద కుచ్చులు పెట్టాను. అంటే కుచ్చులు కనిపించడానికి చిన్నగా కనిపిస్తుంది, కానీ క్లాత్ అనేది లోపల ఎక్కువ తోసిస్తున్నాను. అప్పుడు కింద అనేది గేర్ అనేది బాగా వస్తుంది, నడుము కాడ కూడా ఏమంత అనిపించదు ఫ్రెండ్స్. చూడండి, మీరే చూస్తారు కదా, చూస్తున్నారు కదా, ఫ్రాక్ కూడా ఐరన్ కూడా అవసరమే లేకుండా అయిపోయింది అసలు. నిజంగా నేను అనుకున్న ఐరన్ చేయకపోతే వేసుకోలేరేమో అనుకున్నా, కానీ ఐరన్ కూడా అవసరం లేకుండా వేసేసుకున్నారు తెలుసా. నిజంగా చాలా బాగుందని వాళ్ళ ఫంక్షన్లు వేసుకుంటే కాంప్లిమెంట్స్ మస్తు వచ్చినాయంట అక్కకి. అక్క నన్ను ఎంతగా నమ్ముతుందంటే నువ్వేదైనా కుట్టు, ఎట్లయినా కుట్టు, నేనేం చెప్పా అని చెప్పేస్తుంది, నీకు ఇష్టం అనేస్తే. ఇక మళ్ళీ వాళ్ళు క్లాతులు తీసుకున్న చీరలు తీసుకుని దీని మీద ఏదన్నా మ్యాచింగ్ అడుగుతారు నాకు, ఏది బాగుంటుందని. ఇది కుట్టేటప్పుడు ఆల్రెడీ మనకి బాడీ పార్ట్ది రెడీ చేసుకుని పెట్టాం కదా, అది ఒకసారి చూసుకోండి ఎంత ఉందనేది. ఇలా చెక్ చేసుకుంటూ కుచ్చులు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మళ్ళీ ఊరికే కుట్టుడు విప్పుడు అనేది ఉండదు, ఓకేనా. చూసుకోండి మధ్య మధ్యలో, చూసారా కరెక్ట్గా వచ్చేసింది అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, చూసేసుకుంటూ కుట్టేసుకోవడమే, కుట్టేసేయడం అయిపోయింది. చూసారా, సేమ్ ఇది ఎలాగైతే కుట్టామో ఇంకో వైపు కూడా అలాగే కుట్టేసుకోవాలి. ఇదిగో లైనింగ్ క్లాత్ అటాచ్ చేసుకోలేదు ఇప్పుడు, ఇది ఆల్రెడీ కుట్టుకుంటున్నా. చూసారా నేను ఎలా పెట్టానో చూడండి, కుచ్చులుది కింద పెట్టాను, పైన బాడీ పార్ట్ పెట్టాను ఫ్రెండ్స్, ఓకేనా. ఏది కూడా లాగకుండా నీట్గా అక్కడిదక్కడే క్లాత్ వదిలేసుకుంటా కుట్టేసుకుంటూ రండి, ఓకేనా. వీడియో లెంత్ అవుతుంది కదా అనేసి స్కిప్ చేయకండి. ఫ్రాక్ కదండి, టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్, నిజంగా టైం చాలా పడుతుంది ఈ ఫ్రాక్స్కి. ఫ్రిల్స్ ఫ్రాక్ అయితే టైం అనేది చాలా పడుతుంది, ఓకేనా. ఇది వచ్చేసి కింద వేసుకోండి, ఇక్కడ కుచ్చుల వైపు వేసేసుకోండి. వేసేసుకొని ఇది అట్లాగే స్టాప్ స్టిచ్ లాగా రెండు కూడా సమానం పట్టుకుంటా వేసుకోండి. ఒకవేళ లైనింగ్ క్లాత్ ఒకవేళ మనం ఇలా అంబ్రెల్లా ఫ్రాక్ లాగా కట్ చేసాం కదా, ఒకవేళ ఎక్కువ అయితే కుచ్చు ఒకటి ఒకటి రెండు అక్కడక్కడ దానికి అనేది కుచ్చులు పెట్టుకోండి, ఏం పర్వాలేదు, అవేం కనిపించవు, బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, ఓకేనా. మళ్ళీ మనకు నడుము కాడ కింద సీట్ కాడ పట్టేసినట్టు ఉండదు మళ్ళీ అలా 2-3 ఫిల్స్ పెట్టుకోవడం వల్ల, ఓకేనా ఫ్రెండ్స్. అలా పెట్టుకోండి, అయిపోయింది. ఇది కూడా ఇంకోటి కూడా రెడీ చేసేసుకున్నాను, అటాచ్ చేసేసుకున్నాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. మీరు కూడా మీ పిల్లలకి కుట్టండి, నా మెథడ్లో చూసి కుట్టండి. మీరు ఎలా వచ్చిందో ఒకసారి నాకు తెలియపరచండి. ఒకవేళ మీకు ఇంకా నా మీద ప్రేమ అభిమానాలు ఎక్కువ కనుక ఉంటే, మీకు నా వీడియో చూసి కుట్టాను అనుకుంటే ఒకసారి మీ పిక్ అనేది నాకు ఇన్స్టాలో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.
ఇన్స్టాలో షేర్ చేయండి. నా ఇన్స్టా వచ్చేసి తారా డిజైనర్ అని ఉంటుంది, ఓకేనా. ఇదిగో సైడ్ జాయింట్లు చేస్తున్నాను. హ్యాండ్స్ నుండి చేయండి, హ్యాండ్స్ వైపు నుంచి నడుము వరకే చేయాలి. ఇది ఎక్కువ ఎక్కడ చూపించారో లేదో నాకు తెలీదు, కానీ నేను చూడండి ఎలా చూపిస్తున్నాను. ఇలా చేయండి, అప్పుడు అనేది ఇక్కడ ఎత్తేసినట్టు సైడ్ జాయింట్ గలీజ్గా ఉండదు, నీట్గా ఉంటుంది అన్నమాట, ఓకేనా. నేను చెప్పడం కంటే ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు అంతగా రాకపోవచ్చు, కానీ మీరు నేను ఎలా కుడుతున్నానో చూడండి ప్లీజ్. ఎందుకు ఎక్స్ప్లెయిన్ రాదు అని అంటే నాకు తెలుగు అంతగా రాదు కాబట్టి నేను చెయ్యలేను, అంత మాటలతోటి మబ్బి పెట్టలేను నేను. నేను పని చూపిస్తగలుగుతాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇదిగో అలాగే అక్కడి నుంచి తిరిగి కుట్టుకుంటూ వచ్చేసేయండి, కిందికి వెళ్ళొద్దు. మనకి బాడీ పార్ట్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు మాత్రమే కుట్టండి, ఓకేనా. 2-3 కుట్లు వేసేసుకోండి. చూడండి అంతే, కరెక్ట్గా పట్టుకోండి. మళ్ళీ ఎక్కడన్నా క్లాత్ మీద పడుతుందా ఎక్స్ట్రా అట్లా ఇట్లా అనేసి చూసుకొని కుట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అక్కడ పెట్టుకోండి. చూడేసారు నడుముకి మనం పైన ఎక్కడైతే వచ్చిందో అట్లా అనేది కుట్టుకి మార్కింగ్ అనేది చేసుకోండి కింద వైపు. ఇదిగో లైనింగ్ క్లాత్, కింద లైనింగ్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ బాడీ పార్ట్ వైపు తోసేసాను నేను. ఓన్లీ ఇది వచ్చేసి చూడండి, ఓన్లీ మెయిన్ క్లాత్ మీద మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. నేను ఎక్కడైతే మార్కింగ్ చేశానో పైన మన కుట్టు ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడి నుంచి అన్నమాట. చూడండి అలా కుట్టేసుకోండి, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసుకొని క్లాత్ని, ఓకేనా. చూడండి అలా అలా కావాలంటే 2 కుట్లు వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. దీని మీద అంత ఏం వేయాల్సిన అవసరం లేదు, కానీ వేసుకుంటే ఇంకా దేనికైనా మంచిది, వేసేసుకోండి, ఓకేనా. డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే ఇంకా బాగా లైఫ్ అనేది ఉంటుంది, అంతే. చూసారా, ఇది మెయిన్ థింక్. చూడండి అది లోపల తోసేసి దాని మీద మెయిన్ క్లాత్ మీద అసలు స్టిచ్ కూడా ఇప్పుడు పడద్దు, ఓన్లీ లైనింగ్ క్లాత్ మీదనే. అక్కడ కొద్ది గ్యాప్ ఇవ్వండి, ఓకేనా. కొద్దిగా కుట్టకుండా గ్యాప్ ఇచ్చి ఇదిగో హాఫ్ ఇంచు మార్జిన్ తోటి ఇదిగో అలా కుట్టేసుకుంటారండి. లైనింగ్ మెయిన్ క్లాత్ మీద గింత కూడా స్టిచ్ పడద్దు ఫ్రెండ్స్. ఇది మెయిన్ థింగ్ చెప్తున్నాను. బొటిక్స్ వాళ్ళు యూజ్ చేసే టిప్స్ ఇవి నేను మీకు చెప్తున్నాను. బొటిక్స్ వాళ్ళు మాత్రమే ఇలా యూజ్ చేస్తారు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నేను ఇది ఎలా చూసాను అంటే, ఒక సిస్టరు బొటిక్స్లో కుట్టించుకున్న డ్రెస్ని నా దగ్గరికి ఆల్టరేషన్ చేసుకోవడానికి తీసుకొచ్చారు. అది ఎక్కడ కుట్టించినామంటే ఇక్కడ ఏది కూకట్పల్లిలో నేను కుట్టించాను, బొటిక్స్లో కుట్టించాను. లూజ్ ఉంది సిస్టర్, కొద్దిగా కుట్టి వేసి ఇవ్వండి అని అంటే చూసానన్నమాట వాళ్ళు ఇది ఎట్లా ఉందనేది. అది నేను మొత్తం మైండ్లో పెట్టుకొని ఓకే బొటిక్స్ వాళ్ళు ఇలా స్టిచ్ చేస్తారా అనేసి నేను సేమ్ అదే మెథడ్లో ఫాలో అవుతున్నాను. పర్ఫెక్ట్గా వచ్చేసినాయి ఫ్రెండ్స్, అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. మీరు కూడా ఇది ఇప్పటి నుంచి ఇది టిప్ యూజ్ చేయండి. ఇటు కూడా సేమ్ అలా దానికి ఎలాగైతే కుట్టామో అటు వైపు ఇటు వైపు కూడా అంతే. ఒకసారి నడుము కొలత తీసుకోండి, ఓకేనా. నడుముకి ఎంత ఉందో వాళ్ళ కొలతని తీసుకొని అక్కడ వరకు చూడండి, అక్కడ వరకు కుట్టేసుకొని ఇంకా మళ్ళీ అటు తిప్పడం మీకు ఇబ్బంది అనిపిస్తుందేమోనని మళ్ళీ ఇటు ఇట్లా కూడా కుట్టొచ్చని ఇటు చూపిస్తున్నాను. ఇది ఇలా కుట్టేసుకొని అక్కడక్కడ దారం తీసేసుకోండి, అక్కడ వరకే, ఓకేనా. మీరు ఎక్కడైతే వచ్చేస్తుందో అక్కడే ఆగిపేసేయాలి నడుముది, ఓకేనా. బాడీ పార్ట్ ఎక్కడి వరకు వస్తుంది ఇది చూసారా. ఇది కలరు, ఈ కలర్ అవ్వడం బట్టి మీకు అంత కనబడతలేదేమో కానీ నేను ఇంకొకటి బ్లాక్ డ్రెస్ కుట్టాను వీళ్ళదే. ఇది ఏ డ్రెస్ అంటే ఇది సారీ ఆలియా కట్ డ్రెస్ కుట్టాను, మీకు చూపిస్తాను. అందులో అయితే కరెక్ట్గా తెలుస్తుంది. ఇది చూసారా ఎక్కడ పెట్టాను చూడండి ఫ్రెండ్స్. అలా అక్కడ నుంచి కరెక్ట్గా రండి. ఇదిగో క్రాస్ తీసుకోండి, కొద్దిగా అట్లా మెల్లమెల్లగా క్రాస్ తీసుకోండి, ఒకటే కాడ తీసుకోవద్దు. అదిగో ఇక్కడైతే పర్ఫెక్ట్ కనిపిస్తుంది మీకు. రెండు కూడా సమానం పట్టుకొని 1 ఇంచ్ వదిలేసుకోండి, క్లాత్ అనేది 1 ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకొని కుట్టేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇగో అంతే చూడండి, ఫ్రాక్ సూపర్ డూపర్ ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైంలో మీరు ఒకవేళ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ వాళ్ళకి ఎవరికన్నా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you. ఒకవేళ లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా సిస్టర్. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న కమెంట్ పెట్టండి, ఓకే సిస్టర్ thank you అని పెట్టండి. లేదు అంటే thank you చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది నేను మీకు చెప్పాలి, నా బాధ్యత అది. అయితే మీరు ఓకే సిస్టర్ అని చెప్పండి, మాకు అర్థమైంది, మీకు అర్థమైందా లేదా అనేది కూడా చెప్పండి. మొహమాటం లేకుండా కొద్దిగా అర్థం కాలేదు అర్థం కాని దగ్గర అర్థం కాలేదని చెప్పండి. నెక్స్ట్ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపించడానికి మెల్లగా చూపిస్తాను అన్నీ కూడా, ఓకేనా సిస్టర్. Thank you అందరికీ. ఇదిగో అలా కుట్టేసుకున్నాను, అయిపోయింది. ఇంకా కింద మలిసేసుకొని కుట్టేసుకోవడమే ఫ్రెండ్స్, అంతే, ఓకేనా. Thank you అందరికీ, బాయ్. మరి ఇక.